హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో చిన్ని గారు అడిగారు కదండి, ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలని ఎలా save చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఇవాళ వీడియోలో ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల మనీని save చేసేటటువంటి ఐడియాస్ అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వచ్చేద్దాము. ఆరు వేల రూపాయలని ఎలా save చేయాలి అనేవి ఒక ఎనిమిది ఐడియాస్ని అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమండి, ఇవన్నీ జస్ట్ ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. అలాగే పది లక్షల రూపాయలు అప్పుని ఒక సంవత్సరంలో ఎలా తీర్చాలి అని చెప్పేసి కొన్ని ఐడియాస్ చెప్పాను చూడండి. అందులో బై మిస్టేక్ ట్వంటీ మంత్స్ అని చెప్పి రాశానండి, కానీ ఫార్టీ మంత్స్ అండి చీటీ అనేది. ఎందుకంటే ట్వంటీ మంత్స్కి ఇరవై ఐదు వేలు చొప్పున ఐదు లక్షల రూపాయలే అవుతుంది. నేను కంగారులో లేదా బై మిస్టేక్ వల్లనో నలభై నెలలలో పది లక్షల రూపాయల అప్పుని క్లియర్ చేయవచ్చు అని చెప్పడానికి బదులు ఇరవై నెలల్లో పది లక్షల రూపాయల అప్పుని క్లియర్ చేయవచ్చు అని చెప్పేసి అన్నానండి. దానికి క్షమించండి. ఇక మీదట మ్యాక్సిమం ఇలాంటి తప్పులు రాకుండా కొంచెం నిదానంగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీరు నేను చేసినటువంటి మిస్టేక్ని తెలియజేసినందుకు చాలా అంటే చాలా thanks అండి. సరే, ఇప్పుడైతే మనం మన టాపిక్ విషయానికి వచ్చేసినట్లయితే ఆరు వేల రూపాయలని ఎలా save చేయాలి అనేసి అడిగారు కదండి. ఇప్పుడు ఆరు వేల రూపాయలని ఒక నెలలో ఎలా save చేయొచ్చో ఎనిమిది ఐడియాస్ని అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఏమండి, ఇవన్నీ చిన్న చిన్న ఐడియాసే కాబట్టి నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఫస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలని ప్రతిరోజు కనుక మనీని save చేయాలి, ఒక నెలకి ఆరు వేల రూపాయల డబ్బుల్ని పొదుపు చేయాలి అని చెప్పేసి అనుకుంటే ఇంచుమించు మనకి నెలకి ముప్పై రోజులు కాబట్టి ఆరు వేలు డివైడెడ్ బై ముప్పై రోజులండి. అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ ప్రతిరోజు కూడా రెండు వందల రూపాయలు మీరు హుండీలో వేసుకున్నట్లయితే నెలకి ఆరు వేల రూపాయలు మీరు డబ్బుల్ని అయితే save చేయగలరు. ఇదొక ఐడియా. ఇక రెండవ ఐడియా ఏంటి అంటే వీక్లీ సేవింగ్ ఐడియా అండి. ఆరు వేలు డివైడెడ్ బై మనకి నెలకి నాలుగు వారాలు కాబట్టి నేను నాలుగు వేస్తున్నాను. ఒక్కొక్క నెలలో ఐదు వారాలు వస్తాయి. అప్పుడు ఆరు వేలు డివైడెడ్ బై ఐదు వారాలు కూడా వేసుకోవచ్చు. లేదా ఎక్కువ శాతం నాలుగు వారాలే వస్తాయి కాబట్టి ఆరు వేలు డివైడెడ్ బై నాలుగు అంటే వారానికి పదిహేను వందల రూపాయలు చొప్పున మీరు హుండీలో వేసుకున్నట్లయితే నెలకి ఆరు వేల రూపాయలు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
లేదా ప్రతి నెల మీకు వచ్చే శాలరీ నుండి ఆరు వేల రూపాయలని ముందే మనీని తీసేసి మిగిలిన డబ్బులతో మీరు ప్రతి నెల అడ్జస్ట్ అవటం. ఇంతే కదా. ప్రతి ఒక్కరికి ఈ మూడు ఐడియాస్ అయితే మ్యాక్సిమం తెలుసు కదండి. ఇప్పుడు నేను చెప్పే ఐడియాస్ ఏంటంటే ఆల్మోస్ట్ ఇవి సిమిలర్గానే ఉంటాయి. కాకపోతే ఇవి ఒక ఛాలెంజింగ్ రూపంలో తీసుకుని కనుక మనీని సేవ్ చేసినట్లయితే కాస్త త్వరగా ఆరు వేల రూపాయలని డబ్బుల్ని సేవ్ చేసుకోగలుగుతాము. కాకపోతే అన్ని ఐడియాస్ని ఫాలో అవ్వమని నేను చెప్పట్లేదండి. మీకు ఏది అవైలబిలిటీగా ఉంటే దానిని ఫాలో అవ్వచ్చు. మూడవ ఐడియా ఏమిటి అంటే వారంలో ఐదు రోజులు మాత్రమే మనీని సేవ్ చేయాలండి. అంటే ప్రతి వారంలో మనకి ఏడు రోజులు ఉంటాయి కదా, అందులో ఐదు రోజులు మాత్రమే ప్రతిరోజు కూడా నూట యాభై రూపాయలు వేసుకుంటూ రావాలి. అప్పుడు నూట యాభై రూపాయలు చెప్పిన వారానికి ఏడు వందల యాభై రూపాయలు అవుతాయి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, సోమవారం నుంచి శుక్రవారం వరకు ప్రతిరోజు కూడా నూట యాభై నూట యాభై రూపాయలు హుండీలో వేసుకుంటూ రావాలి. అప్పుడు మనకి సోమవారం నుంచి శుక్రవారం వరకు ఏడు వందల యాభై రూపాయలు అవుతాయండి. అలానే శని ఆదివారాలు ఉండిపోతాయి కదా, ఒక శనివారం వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, మరొక శనివారం వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మీరు వేస్తారు. అప్పుడు వారానికి వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఈ అమౌంట్ కూడా అవుతుంది. అప్పుడు మీకు ఒక వారానికి ఎంత అవుతుందండి? వారానికి ఐదు రోజులు చొప్పున ప్రతిరోజు నూట యాభై ఐదు రూపాయలు హుండీలో వేసుకుంటూ వస్తే ఏడు వందల యాభై. అలానే శని ఆదివారాలు రోజుకి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు చొప్పున వేసుకుంటూ వస్తే మీకు వారానికి ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది. అంటే ఒక్క వారానికి ఏడు వందల యాభై అంటే ఒక శనివారం ఒక ఆదివారం కలిపితే ఏడు వందల యాభై రూపాయలు అవుతుందండి. అప్పుడు మొత్తం వారం మీద మీకు పదిహేను వందలు అయితే అవుతుంది. నాలుగు వారాలు కాబట్టి మనకి నాలుగు ఇంటూ పదిహేను వందలు అంటే ఆరు వేల రూపాయలు మీరు మనీని సేవ్ చేసినట్లే. మీకు అర్థమయ్యిందని అనుకుంటున్నానండి. ఇక నాలుగవది వచ్చేసి మనకి నెలకి ముప్పై రోజులు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే కదండి. నెలకి ముప్పై రోజుల్ని మనం మూడు భాగాలుగా విభజించుకుందామండి. అంటే పది రోజులు ఒకటి, పది రోజులు ఒకటి, పది రోజులు ఒకటి. అంటే మనకి నెలకి మూడు సార్లు మూడు పదులు వస్తాయి, అంతే కదా. మళ్ళీ చెప్తున్నానండి, అన్ని ఐడియాస్ని ఫాలో అవ్వమని నేను చెప్పట్లేదు. మీకు ఏది నచ్చి ఏది అవైలబిలిటీగా ఉంటే దానిని ఫాలో అవ్వచ్చండి. అంటే మీరు ఆరు వేల రూపాయలని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కాబట్టి ఈ ఐడియాస్ అన్నీ మీతో షేర్ చేస్తున్నాను. సరే, మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే నాలుగవ ఐడియా ఏంటి అంటే ఆల్రెడీ చెప్పాను కదండి, నెలకి ముప్పై రోజులు కాబట్టి మనం మూడు భాగాలుగా విభజించినట్లయితే అంటే పది ఇంటూ మూడు అంటే ముప్పై రోజులు కదా. మొదటి పది రోజులు ఏం చేస్తామంటే వంద రూపాయలు చొప్పున హుండీలో వేస్తామండి. అంటే ఫస్ట్ పది రోజులు ఒకటో రోజు వంద, రెండో రోజు వంద, మూడో రోజు వంద అంటూ పది రోజులు వంద రూపాయలు చొప్పున హుండీలో వేస్తే మనకి వెయ్యి రూపాయలు అవుతాయి. రెండవ పది రోజులు అంటే పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా నూట యాభై రూపాయలనైతే హుండీలో వేస్తాము. అప్పుడు మనకి ఆ పది రోజులకు గాను పదిహేను వందల రూపాయలు అయితే అవుతాయి. ఇక మూడవ పది రోజులు అంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా మీరు రోజుకి మూడు వందల రూపాయలు చొప్పున వేసుకుంటూ వస్తే ఆ పది రోజులకు గాను మూడు వేలు అవుతుందండి. అప్పుడు టోటల్ ఒకసారి కౌంట్ చేస్తే, అంటే నెల రోజులకి మొదటి పది రోజులు, రెండవ పది రోజులు, మూడవ పది రోజులు ఒకసారి కౌంట్ చేసినట్లయితే ఐదు వేల ఐదు వందల రూపాయలు అవుతుందండి. ఇంకొక ఐదు వందలు కనుక మీరు వేసుకున్నట్లయితే ఆరు వేల రూపాయలు మనీని సేవ్ చేసినట్లే అవుతుంది. ఇక ఐదవ ఐడియా ఏంటి అంటే, మనకి ప్రతిరోజు మనీ సేవింగ్ చేయడం కష్టము అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదో ఒక వారం అండి, ఏదో ఒక సోమవారం కానీ ఏదో ఒక మంగళవారం, అంటే నెలలో ఏదో ఒక వారం. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, మీకు సోమవారం మీ దగ్గర రెండు వందల రూపాయలు ఉన్నాయండి, హుండీలో వేసేశారు. మంగళవారం రెండు వందలకి రెండు వందలు పెంచి నాలుగు వందలు హుండీలో వేశారు. ఇక ఈ వారం ఆపేస్తారు. ఇంకా మళ్ళీ వచ్చే వారం ఏం చేస్తారంటే, వచ్చే వారం మళ్ళీ మీకు కుదిరితే సోమవారం మంగళవారం వేయండి, లేదు అంటే బుధవారం గురువారం చూసుకోండి. ఇంకొక రెండు వందలు పెంచి ఆరు వందలు బుధవారం వేస్తారు, గురువారం ఎనిమిది వందలు వేస్తారు. మళ్ళీ మూడవ వారం ఆ వారానికి ఇంకా ఆపేసి మూడవ వారం ఏం చేస్తారంటే శుక్రవారం వెయ్యి వేస్తారు, శనివారం పన్నెండు వందలు వేస్తారు. మూడు వారాలు అయిపోయింది కదా, నాలుగో వారంలో ఆదివారం వచ్చేసరికి పద్నాలుగు వందల రూపాయలు అయితే వేస్తారనమాట. అప్పుడు మీకు నెలకు వచ్చేసి ఐదు వేల ఆరు వందల రూపాయలు అవుతుంది. ఇంకొక నాలుగు వందల రూపాయలు కనుక మీరు సేవ్ చేసుకున్నట్లయితే ఆరు వేల రూపాయలు అయితే మీరు చక్కగా మనీని సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. ఇప్పుడు నెలలో నాలుగు వారాలు ఉంటాయి కదా, మీకు వీలుందనుకోండి ఫస్ట్ వారమే సోమవారం రెండు వందలు, మంగళవారం నాలుగు వందలు, బుధవారం ఆరు వందలు ఇట్లా మనీ వేసేసుకోవచ్చు హుండీలో మీకు డైలీ ఇన్కమ్ ఉంటే. లేదు అనుకుంటే కనుక వారానికి రెండు రోజులు సెలెక్ట్ చేసుకోండి, ఆది సోమవారం లేదంటే మంగళ బుధ అని ఇలా రెండేసి రోజులు సెలెక్ట్ చేసుకుని ఆ రెండు రోజులు ఏంటంటే ఫస్ట్ రెండు వందలు వేస్తారు కదా, దానికి రెట్టింపు వేయండి నాలుగు వందలు. తర్వాత వారంలో రెండు రోజులు సెలెక్ట్ చేసుకుంటారు కదా, వీటికి రెట్టింపు అంటే నాలుగు వందలకి ఇంకొక రెండు వందలు కలపండి, రెట్టింపు అంటే ఎనిమిది వందలు అవుతుంది. అలా కాదు, టూ హండ్రెడ్ పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట, ఎనిమిది వందలు అవుతుంది. అలానే మూడో వారంలో వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అవుతుంది. నాలుగో వారంలో ఒక రోజే వేస్తారు, పద్నాలుగు వందలు వేస్తారు. ఇలా కనుక మీరు మనీని సేవ్ చేసుకున్నట్లయితే ఆరు వేల రూపాయలు ఖచ్చితంగా ఒక నెలలో ఈజీగా మీరు డబ్బులు సేవ్ చేసుకోగలుగుతారు. ఏమండి, ఏది ఏమైనా మనకు వచ్చే ఆదాయం బట్టే మన సేవింగ్స్ ఉంటాయి కాబట్టి మీ అవైలబిలిటీని బట్టి మీకు ఏ ఐడియా అయితే సరిపోతుందో ఆ ఐడియాని ఎంచుకుని మీరు చక్కగా మనీని సేవ్ చేసుకోవచ్చు. ఇక ఆరవ ఐడియా ఏంటి అంటే ఇది డైలీ అండి, అంటే ప్రతిరోజు కూడా డబ్బుల్ని సేవ్ చేసుకునేటటువంటి ఐడియా అనమాట. మనకి వారానికి ఏడు రోజులు కదండి, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ఐడియా ప్రకారం సోమవారం నూట యాభై రూపాయలు వేస్తామండి హుండీలోని. మంగళవారం ఏం చేస్తామంటే యాభై పెంచుకుంటాం, అంటే నూట యాభై రూపాయలు సోమవారం వేసామంటే మంగళవారం ఒక యాభై పెంచి రెండు వందల రూపాయలు వేస్తామన్నమాట హుండీలో. బుధవారం ఏం చేస్తామంటే ఇంకొక యాభై పెంచి రెండు వందల యాభై రూపాయలు వేస్తాం హుండీలో. గురువారం ఏం చేస్తామంటే ఇంకొక యాభై పెంచి మూడు వందలు వేస్తాం. అలానే శుక్రవారం మూడు వందల యాభై రూపాయలు వేస్తాం, శనివారం నాలుగు వందలు వేస్తాం, ఆదివారం నాలుగు వందల యాభై రూపాయలు వేస్తాం. ఇది డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి బాగుంటుందండి.
ఇలా లాస్ట్కి వచ్చేసరికి నాలుగు వందల యాభై రూపాయలతో ఎండ్ అవుతుందండి. స్టార్టింగ్ నూట యాభై రూపాయలతో స్టార్ట్ అవుతుంది. వారానికి తక్కువలో తక్కువ రెండు వేల ఒక్క వంద అయితే మనం సేవ్ చేస్తాం. సాధారణంగా మనకి నెలకి నాలుగు వారాలు కాబట్టి నాలుగు ఇంటూ రెండు వేల ఒక్క వంద చూసినా సరే మనకి ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలని ఇక్కడ సేవ్ చేసినట్లు అవుతుందండి. ఒకవేళ మీకు ఎప్పుడైనా ఏదైనా ఒక వారం కుదరలేదనుకోండి, అంటే ఏ ఆదివారం నాలుగు వందల యాభై రూపాయలు మనీ వేయడానికి కుదరలేదు అంటే మానేస్తాం. ఎందుకంటే మనం పోగు చేయాలనుకున్నది ఆరు వేలే కాబట్టి. అలానే ఏ వారమో ఏ శుక్రవారమో కుదరలేదండి, మూడు వందల యాభై రూపాయలు మానేసాం, ఆ వారానికి మనీ వేయలేదు హుండీలో. అలాంటప్పుడు మనకి అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి ఆరు వేల రూపాయలని కొంచెం ఈజీగానే మనీని పొదుపు చేయొచ్చు. ఖచ్చితంగా పన్నెండు వందల యాభై రూపాయలు కనుక వారానికి సేవ్ చేసినట్లయితే మీరు నెలకి ఐదు వేల రూపాయలని ఈజీగా డబ్బుల్ని పొదుపు చేయగలుగుతారు. ఆ ఐదు వేలకి ఇంకొక వెయ్యి రూపాయలు వేసుకుంటే మీరు అనుకున్నట్టు ఆరు వేల రూపాయలని కూడా సేవ్ చేయగలుగుతారు. ఇది మీ ఇష్టం, మీ అవైలబిలిటీని బట్టి మీరు ఎలా అయినా ఫాలో అవ్వచ్చు. ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ ఆరు ఐడియాస్లో మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి. లేదా ఈ ఐడియాస్ని చూశాక మీకంటూ ఒక ఐడియా వస్తుంది కదా, దాన్ని బట్టి మీరు చక్కగా ఫాలో అవ్వచ్చండి. ఇవే ఫాలో అవ్వాలి, ఇలానే రూల్స్ ఉంటాయి, ఇలానే ఫాలో అవ్వండి అని చెప్పి నేను చెప్పట్లేదండి. మీ అవైలబిలిటీని బట్టి, మీ ఆదాయాన్ని బట్టి మీరు చక్కగా మనీని సేవ్ చేసుకోవచ్చు. ఒక ఛాలెంజింగ్ రూపంలో కనుక మనీని సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నట్లయితే ఖచ్చితంగా డబ్బుల్ని దాచుకోవచ్చండి. ఇక ఏడవ ఐడియా ఏంటంటే సిక్స్ డేస్ ఛాలెంజింగ్ అండి. అంటే మనకి నెలకి నాలుగు వారాలు కదా, ప్రతి వారము కూడా మనకి మనీ అనేది వేస్తూ ఉంటామన్నమాట. అంటే ఎలా అంటే ఆరు రోజుల పాటు వారంలో మనం డబ్బుల్ని సేవ్ చేస్తాము. అది కూడా ఎలా అంటే నాలుగు వారాలు కదండి. మొదటి వారము, రెండో వారము, మూడో వారము, నాలుగో వారము కదా. మొదటి వారం ఏం చేస్తామంటే ఆరు రోజులు నాలుగేసి వందల రూపాయలు హుండీలో వేస్తాము. అంటే ప్రతిరోజు నాలుగు వందల రూపాయలని ఆరు రోజుల పాటు హుండీలో వేస్తాము మొదటి వారం. రెండో వారానికి వచ్చేసరికి ప్రతి వారము కూడా ఇంకొక వంద తగ్గించి మూడు వందల రూపాయలు వేస్తాము ఆరు రోజులు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలానే మూడో వారం వచ్చేసి ఇంకొక వంద రూపాయలు తగ్గించి రెండు వందల రూపాయలు వేస్తాము ఆరు రోజుల పాటు. నాలుగో వారం కూడా అంతేనండి, ఇంకొక వంద రూపాయలు తగ్గించి ఆరు రోజుల పాటు వంద రూపాయలని హుండీలో వేస్తాము. మొత్తం మీద ఇవి ఎలా వస్తాయంటే మొదటి ఆరు రోజులు ఇంటూ నాలుగు వందలు, రెండవ ఆరు రోజులు ఇంటూ మూడు వందలు, మూడవ ఆరు రోజులు ఇంటూ రెండు వందలు, నాలుగవ ఆరు రోజులు ఇంటూ వంద రూపాయలండి. ఇలా వస్తాయి అన్నమాట. అంటే ప్రతి ఆరు రోజులకి మనం వంద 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 తగ్గించుకుంటూ వెళ్తున్నాము. వారంలో ఆరు రోజులు మాత్రమే వేస్తున్నామండి, ఒక రోజు వెయ్యట్లేదు. అంటే ఒక ఆదివారం వెయ్యట్లేదు అనుకోండి, మిగిలిన ఆరు రోజులు కూడా మనం హుండీలో మనీని వేస్తున్నాము. మనం నాలుగు వందల రూపాయలు సేవ్ చేసినప్పుడు రెండు వేల నాలుగు వందలు అవుతుందండి. మూడు వందల రూపాయలని డబ్బుల్ని సేవ్ చేసినప్పుడు పద్దెనిమిది వందల రూపాయలు అవుతుంది. అలానే రెండు వందల రూపాయలని సేవ్ చేసినప్పుడు పన్నెండు వందలు అవుతుంది. నాలుగో వారం వంద రూపాయలు సేవ్ చేసినప్పుడు ఆరు వందల రూపాయలు అవుతుందండి. అప్పుడు మొత్తం ఆరు వేల రూపాయలని ఒక నెలలో డబ్బుల్ని సేవ్ చేసినట్టే అవుతుంది.
ఇలా ఏదో ఒక ఐడియాతో ఆరు వేల రూపాయలని డబ్బుల్ని దాచుకోవచ్చండి. ఇక ఎనిమిదవ ఐడియా, లాస్ట్ ఐడియా వచ్చేసి ఇది కూడా డైలీ మనీ సేవింగ్ ఐడియానండి. ఇది చాలా సింపుల్. సేమ్ ఇందాకట్లాగే మనం ఒక నెల రోజుల్ని మూడు భాగాలుగా విభజిస్తామండి. అంటే పది రోజులు, పది రోజులు, పది రోజుల కింద విభజిస్తాము. సింపుల్గా చెప్పాలంటే ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు, పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు, ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఇలా విభజిస్తామండి. అప్పుడు మనకి నెలకి మూడు సార్లు పది రోజులు వస్తాయి కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్టార్టింగ్ అంటే ఫస్ట్ పది రోజులు వంద రూపాయలు వేస్తామండి. అప్పుడు మనకి పది రోజులకి వెయ్యి రూపాయలు అవుతాయి. రెండవ పది రోజులు రెండు వందలు వేస్తాము, రెండు వేలు అవుతాయి. మూడవ పది రోజులు మూడు వందలు వేస్తాము, మూడు వేలు అవుతాయి. సింపుల్గా నెలకి ఆరు వేల రూపాయలని సేవింగ్ చేసినట్లే. లేదు ఇలా కష్టము అనుకున్నాం అనుకోండి, స్టార్టింగ్ మనం డబ్బులు సేవ్ చేసేటప్పుడు కొంచెం హుషారుగా ఉంటాం కాబట్టి ఫస్ట్ పది రోజులు మూడు వందలు వేసేసేయండి, రెండవ పది రోజులు రెండు వందలు వేయండి, మూడవ పది రోజులు వందేసి రూపాయలు వేసుకుంటూ వస్తే మీకు ఆరు వేల రూపాయల మనీ సేవింగ్ అనేది ఈజీగానే అవుతుంది. మరి మీ అందరికీ కూడా ఎనిమిది ఐడియాస్ని కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. ఇందులో ఏవైనా సరే మీకు నచ్చి మీ అవైలబిలిటీని బట్టి మీరు ఫాలో అవుతాము అంటే ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చు, లేదు అంటే వదిలేసేయండి. ఎందుకంటే ఇవన్నీ జస్ట్ ఐడియాస్ మాత్రమేనండి. మన ఆదాయం బట్టే మన సేవింగ్స్ ఉండాలి కాబట్టి, మన ఆదాయం మనకే తెలుసు కాబట్టి ఈ ఐడియాస్లో మన ఆదాయానికి తగ్గట్టు ఏది ఉందో దానిని ఎంచుకుని మీరు ఫాలో అవ్వచ్చండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.